తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. నేరం మోపకుడి. ఆ క్రిందకు వెళ్ళిన తర్వాత చెబుతా ఉన్నటువంటి మాట, అప్పుడు మీ మీద నేరం మోపబడదు. ఇంకా కాస్త క్రిందకు వెళ్ళిన తర్వాత క్షమించాలి. ఏం చేయాలి ఇప్పుడు? మీరు క్షమించేటువంటి మనసు కలిగి ఉండాలి, అప్పుడు మీరు కూడా క్షమించబడతారు. మీరు ఇచ్చేటువంటి వారై ఉండాలి, మీరు ఎదుటి వారికి సహాయం చేసేటువంటి వారై ఉండాలి. నువ్వు పెద్ద సహాయం చేస్తా ఉన్నావా, చిన్న సహాయం చేస్తా ఉన్నావా కాదు, నీవు చేయగలిగినటువంటి సహాయాన్ని, నీవు చేయగలిగినటువంటి మేలును ఎదుటివానికి చేయగలిగేటువంటి వ్యక్తివిగా నీ ఆత్మీయ విశ్వాస జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఒక మాటలో చెప్పాలంటే నీ వల్ల ఎదుటివానికి మేలు కలగాలి తప్ప నీ వల్ల ఎదుటివాడు ఆయాసపడి దుఃఖముతో బాధపడి కన్నీరు కార్చేటువంటి పరిస్థితుల్లో జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్ళే వ్యక్తిగా ఉండడానికి వ్యక్తిగా వెళ్ళడానికి వీల్లేదు. ఈ భాగంలో ఆయన మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలు నిజ జీవితాల్లో, అనుదిన దైనందిన జీవితాల్లో కనిపించడి సహజమైనటువంటి లక్షణాలు. నేటికి మన ఆత్మీయ విశ్వాస జీవితాలను పరిశీలించుకున్నటకైనటువంటి మంచి ఆలోచనలు. ఎదుటివారికి తీర్పు తీర్చే పరిస్థితిలో ఉన్నావు అనంటే, ఎదుటివారిపైన నేరం మోపేటువంటి పరిస్థితిలో ఉన్నావు అనంటే, ఎదుటివారిని క్షమించలేనటువంటి పరిస్థితిలో ఉన్నావు అనంటే అదే కొలత నీకు కూడా కొలవబడుతుంది. జాగ్రత్త. దేవుని యొక్క సన్నిధానంలో తీర్పు దినమున ఆయన సన్నిధానంలో నీవు నిలబడినప్పుడు నీవు ఏ విధంగా ప్రవర్తించావో నీ క్రియల చొప్పున నీకు తగినటువంటి ఫలితాన్ని ఆయన ఇచ్చేటువంటి పరిస్థితి వస్తుంది. ఇది నీ ఆత్మీయ విశ్వాస జీవితం క్షమించేటువంటి గుణం కలిగినది గాను, నీది ఆత్మీయ విశ్వాస జీవితం ఎదుటివారికి మేలు చేసేది గాను, నీ ఆత్మీయ విశ్వాస జీవితం ఎదుటివారి యొక్క మేలు కొరకై నీవు నిలవబడగలిగేది గాను, వారికి అవసరమైతే నీవు చేయగలిగినటువంటి సహాయాన్ని నీవు అందించగలిగేది గాను, అన్నిటిని గూర్చి ఒక్క ఆలోచనలతో మాట్లాడితే క్రీస్తు యేసుకు కలిగిన మనసును కలిగినటువంటి వ్యక్తివిగా నీ ఆత్మీయ విశ్వాస జీవితాన్ని నువ్వు తీసుకుని వెళ్ళాలి.